Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము.
నీ వీడియోలో నేను పడుతున్నాను, ఏం చేస్తున్నావు?
మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వీరు వచ్చేసి వీడియో ఏమంటే పట్టు శారీ మీద బ్లౌజ్ అండి. పూర్తి వీడియో కటింగ్ అన్నది చేయాలండి ఈ బ్లౌజ్. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. బ్లౌజ్ అయితే చూపిస్తాను చూడండి. లైనింగ్ అండి, ఇది మీటర్ క్లాత్. ఇది ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. శారీస్ పంపించేస్తానండి. ఫాల్స్లో అనేది స్టిచ్చింగ్ చేసేసి శారీస్ అయితే పంపిస్తాను. ఇది ఆల్మోస్ట్ ఇంకో బ్లౌజ్ ఉందండి ఈ మేడంది, ఆ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి పంపించాను. ఇది ఒకటండి. ఇది మొత్తం కూడాను బ్లౌజు అది బ్లౌజ్ తోటే కటింగ్ అనేది చేసేసి త్వర త్వరగా అయితే కటింగ్ అనేది చేసి స్టిచ్చింగ్ చేయాలండి ఈ బ్లౌజ్ని అయితే. వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే మన వీడియోలు అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక త్రీ ఫైవ్ వరకు వచ్చినాయండి. మూడు వేల ఆరు వందలు సబ్స్క్రైబర్లు అయినాయి. మనకి ఎప్పుడైతే ఐదు వేలు సబ్స్క్రైబర్లు అయితే మిమ్మల్ని అందరు మీతో అందరితోటి సెలబ్రేషన్ అనేది చేసుకుంటాను. కేక్ కటింగ్ అయితే ఉంటుంది. రెండు వేలు అప్పుడు చేయాలనుకున్నాం, మూడు వేలు అప్పుడు చేయాలనుకున్నాం, చేయలేకపోయాం. పరిస్థితులు అనుకూలంగా ఇచ్చలేదు, అనుకూలంగా లేవు, అందుకే అలా ఉందండి. ఆ హెల్త్ ప్రాబ్లంలు వచ్చినాయి అందరికీ కూడా. ఆ టైంలో అయితే చేయలేకపోయాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి, మీ మంచి మనసుతోటి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్లో వచ్చే వీడియోలన్నీ మమ్మల్ని అందరూ చూడమని రిక్వెస్ట్ అయితే చేస్తున్నామండి. ఇది వీడియో అయితే ఫస్ట్ అయితే చివర మొత్తం సమానంగా ఉండటానికి ఒక గీత అయితే ఇచ్చేద్దామండి. అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనకి డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ బ్యాక్ పార్ట్లో డాట్ డాట్ దగ్గరికి ఇలా కొలుచుకుని ఇలా పెట్టుకుందామండి. అయితే వాళ్ళకి ఇంకో హాఫ్ ఇంచ్ అనేది పొడుగు అనేది పెట్టమన్నారు నడుము దగ్గర. ఈ హాఫ్ ఇంచ్ కూడాను పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొలత అనేది తీసుకుందాము. బ్యాక్ పార్ట్ కొలత మనం పెంచుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కొలత పెంచుకోవాలా అన్నది నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాగ మొత్తం ఇప్పుడు మొత్తం ఇలాగ ఇలాగ డ్రా చేసేసుకుందామండి. ఇలా చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజు అలాగే నడుం లూజు, ఇది నడుం లూజు ఇలా ఖర్చుల దగ్గర ఇలా పట్టుకుని ఇలా పెట్టుకుని చూసుకుందామండి. ఇలా చూసుకున్నాక ఇక్కడికి వచ్చింది కదా, ఒక్క వన్ ఇంచ్ అన్నది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం ఖర్చు కోసం అండి. అలాగే ఖర్చు కోసం రెండు ఇంచులు. అలాగే ఇక్కడ నడుం దగ్గరికి వచ్చేసి మనకి పెంచుకున్నాం కానీ ఇంకా నడుం దగ్గర పెంచాం కదా అని చెప్పి ఇక్కడ ఇక్కడ కూడా పైన పెంచాలని అయితే లేదండి. ఇక్కడ పావు ఇంచు అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ షోల్డర్ కలిపి మనమైతే ఐదున్నర వరకు పెడుతున్నానండి. మూడు అంగుళాలు వచ్చేసి మనకి షోల్డర్, అలాగే నెక్ వచ్చేసి రెండున్నర అండి, రెండున్నర వరకు పెడుతున్నా. ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి కస్టమర్స్ ఏం చెప్పారంటే హ్యాంగింగ్స్ కూడా ఏమన్నారండి బ్లౌజ్కి, అందు గురించి అయితే నేను హ్యాంగింగ్స్ కూడా వేస్తున్నాను. అందుకే ఇక్కడ రెండున్నర పెట్టాను, నెక్ వచ్చి షోల్డర్కి వచ్చేసి మూడు అంగుళాలు పెట్టాను. ఇప్పుడు అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి ఏ విధంగా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. మనకి ఇది టేప్ కొలత ఉంటుంది ఇందులోను, అలాగే బ్లౌజ్ కొలత ఉంటుందండి. ఇదిగోండి హుక్స్ పార్ట్ వైపు నుంచి మనకి ఈ విధంగా చూడండి, ఇలాగ హుక్స్ పార్ట్ దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటే ఈ చెస్ట్ లూజ్ లూజ్ ఎక్కడికి వస్తుందో నేను చాలా విధ విధాలుగా విధ విధాలుగా చాలా రకాలుగా చెప్పానండి. చెస్ట్ లూజ్ని ఎన్ని విధాలుగైనా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇలాగ హుక్స్ పార్ట్ హుక్స్ పట్టి వచ్చిన వైపు నుంచి చూసుకోవచ్చు. అలాగే మనకి ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ నెక్ ఈ నెక్ కాడికి చూడండి ఇలా కొలత అనేది ఇచ్చేస్తే ఇది ఎక్కడికి వచ్చింది, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. ఇటు సైడ్ ఇటు సైడ్ని ఇలా కొలత తీసుకుని బ్లౌజ్ని ఇలా కలిపి కూడా చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు. చూడండి ఇప్పుడు మీకే చూపిస్తాను. అంతే, చూసారు కదా, చూడండి ఇలాగా తీసుకోవచ్చు. చూసారా, సేమ్ ఉంది, ఇలాగా తీసుకోవచ్చు. ఇంకా అలా కాదనుకుంటే మనకి బ్యాక్ పార్ట్లోను ఈ లూజ్ ఎంత వచ్చిందండి, నడుం లూజు. ఈ నడుం లూజ్కి ఇది ఎనిమిది పావు వచ్చింది. ఇక్కడ నడుం లూజ్కి ఒకటిన్నర కలుపుకుంటే ఇక్కడ చెస్ట్ లూజ్ వస్తుందండి. చూడండి, చూసారు కదా, ఎనిమిది పావు, ఒక అంగుళం కలిపితే తొమ్మిది పావు వచ్చింది. అంతే, ఇంతేనండి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, సిక్స్ పాయింట్ వచ్చింది ఇక్కడికి. ఇంతే. ఇక్కడ ఐదున్నర పెట్టాం కదా బ్లౌజ్కి మనం, నెక్ షోల్డర్కి కలిపి ఇదే ఐదున్నర కొంచెం ఇలా కిందకి దింపుకుందాం. ఇలా దింపుకుని ఒక మార్క్ అనేది ఇచ్చేసేసి దీనికి ఒక మార్క్ ఇలా గీత అనేది ఒకటి ఇచ్చుకున్నామంటే దీన్ని బట్టి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది, ఆర్మ్ లూజ్ అనమాట. ఈ ఆర్మ్ లూజ్కి వచ్చేసి చూడండి తొమ్మిది బావు, ఇక్కడి నుంచి రెండు అంగుళాలు అనేది ఖర్చు కోసం. ఇప్పుడు మనకి ఇక్కడ డాట్ కోసం ఒక ఒక ఇంచు వరకు ఇక్కడ పెట్టుకున్నాం కదండి ఎగస్ట్రా, ఈ ఇంచు వదిలేసుకుని ఈ డాటు ఈ డాట్కి ఇలా ఒక గీత అనేది ఇచ్చేసుకుంటే మనకి ఇంతేనండి.
ఇక్కడ కూడా రెండు అంగుళాలే పెడదాం, ఎందుకంటే ఎక్కువ ఖర్చులు మరీ పెట్టుకున్న బాగోదేమీను. అంతే అంతే. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్కి ఒకటి పావు కార్నర్ దగ్గర ఒకటి పావు వరకు ఇచ్చేసి కొంచెం కొంచెం ఇలాగా రౌండ్ స్కేల్ ఉంటే మీ దగ్గర రౌండ్ స్కేల్ తోటి ఇలా కరువు తీసుకోండి. లేదనుకుంటే కనుక కొంచెం కొంచెం ఇలాగ ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి మూడు పాయింట్ల వరకు, అలాగే మనకి ఇక్కడ ఖర్చు కోసం రెండు అంగుళాలు వదిలేసి ఇక్కడ నుంచి కరువు తిప్పుకోవడం ఇలా తిప్పుకోండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. అలాగే నెక్ వచ్చేసి నెక్ డౌన్, ఈ నెక్ డౌన్ వచ్చేసి మూడు అంగుళాలు పెడుతున్నానండి. మూడు పావు వరకు కూడా పెట్టచ్చు. ఆ మేడంకి అయితే బ్రాడ్ నెక్ అంటే చాలా ఇష్టం, ఆవిడ బ్రాడే వేసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి రెండున్నర పెడుతున్నాను నేను. చూడండి, ఈ డాట్కి ఈ డాట్కి మార్క్ అనేది చేసుకుందాం. ఇలాగా రౌండ్ నెక్ అనండి, ఇలాగా రౌండ్ నెక్లే ఆవిడ చాలా నీట్గా ఉంటాయి బ్లౌజులు, బ్రాడ్ నెక్లు అనేది వేస్తుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మీకు బార్ బ్యాక్ పార్ట్లోను ఏ విధమైన డౌట్లు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ అనేది చేయండి, మీకు కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. చూడండి, మొత్తం ఇలాగ బ్లౌజ్ని అయితే కటింగ్ చేసేసుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్లో ఈజీగా చాలా ఈజీగా ఉండే ప్రాసెస్లో కటింగ్ అన్నది నేను చూపిస్తున్నానండి. మీకు కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకైనా సరే చాలా తొందరగా కటింగ్ అన్నది చూసి నేర్చుకోవచ్చు. చాలా కటింగ్లు ఇవన్నీ నేర్చుకున్నా మనకి రాని వాళ్ళు ఉంటారండి. ఎంత ఒక్కొక్కరికి చాలా ఎంత వివరంగా చెప్పినా అర్థం కాదనమాట. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎక్కువ కొలతలు అనేది ఏమి నేను పెట్టలేదు. చూస్తారు కదా బ్లౌజ్ అనేది ఇది పట్టుసారి మీ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు నెక్కే నేను పైపింగ్ బోర్డు వేసేటప్పుడు నీకు వీడియో అనేది చేస్తానండి. ఈ బ్లౌజ్ అయితే మొత్తం వీడియో అనేది నేను పెట్టను. చూడండి, పైపింగ్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు అంగుళాలు డాట్ కోసం అయితే పెట్టుకున్నాం కదండి, రెండు అంగుళాలు ఖర్చు కోసం అయితే పెట్టుకున్నాం కదా. ఈ రెండు అంగుళాలు ఖర్చు కోసం ఇక్కడికి ఇలా మడిచి చూసారు కదా, అంతే. ఈ బ్లౌజ్కి నెక్ వచ్చేసేసి ఖర్చులతోటి నాలుగున్నర సరిపోద్దండి. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అంతే. ఇంకా ఇలా మార్క్ అనేది పెట్టుకుంటే సరిపోద్ది. ఇలాగా చూసారు కదా, బ్లౌజ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ కటింగ్ అనేది చాలా బాగా వచ్చిందండి. మీకు ఏమైనా కామెంట్లో కామెంట్లో పెట్టండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక, మీకు అర్థం కాలేదు అక్క నాకు ఇంకా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చింది ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ అయితే కటింగ్ చేసేస్తాను. వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందండి. ఈ హ్యాండ్ కటింగ్ నేను విడిగా సపరేట్గా మనకి అర్థవంతంగా చెప్తాను. వీడియో కోసం అయితే నేనైతే చేయలేదండి. ఓన్లీ ఈ వీడియోలను బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఈ రెండే చూపిస్తానండి. చాలామందికి అవే ప్రాబ్లం కాబట్టి అది చూపిస్తాను. సపరేట్గా నేను వేరే వీడియో చేసినప్పుడు హ్యాండ్ కటింగ్ అన్నది, ఇది కూడా ఎల్బో హ్యాండ్ అండి. చంకలోతు కరువు తీసుకునేది ఎల్బో హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేయాలన్నది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియో వెనకే చూడండి, ఫ్రంట్ పార్ట్ని క్రాస్ కటింగ్ చేసుకోవాలి. మనకి ఏ విధంగా వేసుకుంటే మనకి విధానం కుదురుతుంది, ఎటు ఏ మూలాలు కలుపుకుంటే మనకి ఎక్కడ కటింగ్ అన్నది కుదురుతుందా, అలాగే అతుకులు అన్నది లేకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధంగా వేయాలో చూడండి. నేను పెట్టాను కదా, చాలా నీట్గా వచ్చిందండి. ఇంకా నేను పెట్టిన విధంగా మొత్తం ఈ బ్లౌజ్ మొత్తం ఎలా ఉందో అలాగైతే నేను మార్కింగ్ అనేది చేసేస్తున్నాను మొత్తం ఇలాగ. ఇక్కడ నడుం పార్ట్ దగ్గర అయితే చూసారు కదా, ఈ నడుం పార్ట్కి గీత దాటుకుని మనం బయటకు అనేది వెళ్ళకూడదండి బ్లౌజ్లోను. ఇదే మెయిన్ పాయింట్ అనేది. ఇలాగా ఇంతే చూసారు కదా మొత్తం అయితే నేను తీసేస్తాను బ్లౌజ్ అంతా కూడాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసింది అంతా కూడాను తీసేస్తాను. తీసేసి ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అన్నది చూపిస్తానండి. మెయిన్ డాట్ వచ్చేసి ఎంత తీసుకోవాలి, ఈ బ్లౌజు హైట్ని బట్టి కూడా మెయిన్ డాట్ని కూడా తీసుకోవచ్చండి. మనం బ్లౌజ్ హైట్ని బట్టి మెయిన్ డాట్ ఎంత పెట్టుకోవాలి, చెస్ట్ లూజ్ని బట్టి ఆర్మ్ లూజ్ ఎంత పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి. చూడండి, ఇలా మొత్తం తీసేస్తున్నానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి హైటు చూపిస్తాను, పదిహేను అంగుళాలు వచ్చిందండి. హైట్ వచ్చేసి పదిన్నర వరకు కూడా తీసుకోవచ్చు. పదిహేనున్నర పదహారు అంగుళాలు వస్తే మనకి పదకొండు అంగుళాల వరకు తీసుకోవచ్చు అండి. పదిన్నర వరకు తీసుకోవచ్చు. అయితే నేను పదకొండు అంగుళాలు పెడుతున్నాను. మీకు క్లారిటీగా చెప్పాలంటే కనుక చెస్ట్ లూజు హైట్ ఎంత వచ్చేసింది అన్నది హ్యాండ్తో ఇలాగా ఆది బ్లౌజ్తో కూడా చూపించచ్చండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి ఇలాగ ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర పట్టుకుని ఇలాగ చెస్ట్ దగ్గర పట్టుకుని ఇలా మరీ సాగదీయొద్దు, ఇలాగ కరెక్ట్గా పట్టుకోండి. మరీ సాగదీయొద్దు, అలాగని ఇలాగ మరీ సాగదీయొద్దు, అలాగని ఇలా లూజ్గాను పెట్టద్దు, కరెక్ట్గా పట్టుకోండి. పాయింట్ దగ్గరికి వచ్చేసిద్ది. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది మనకైతే, చూసారు కదా అస్సలు డాట్ ఇది. దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది చెస్ట్ లూజ్ కోసం. అలాగే మనకి చంకదింపు చంకదింపు ఎంత పెట్టుకోవాలి అన్నది కూడా ఇదిగోండి ఖర్చుతోటి సహా అసలు ఇక్కడికి వచ్చింది ఖర్చు, ఇది అసలుది ఖర్చుతోటండి, చూసారు కదా. అలాగే ఫ్రంట్ పార్ట్లో డౌన్ ఎంత పెట్టుకోవాలనేది ఆది బ్లౌజ్ తోటే చూపిస్తానండి మీకు. మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్లే నా ఛానల్లో ముందుకు పోద్ది. ఈ వీడియోను పది మందికి పోయిద్దండి, వాళ్ళందరూ కూడా చూస్తారు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. వీడియోలో అయితే కొంచెం లాంగ్ చూడండి, కొంచెం జూమ్ చేసి దగ్గరికి అనేది పెట్టాను వీడియోని. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే షోలర్ దగ్గర ఖర్చు కోసం అయితే వెళ్ళిపోద్దండి. ఆ ఖర్చు వదిలిపెట్టేయండి. వదిలిపెట్టేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా కొలవండి. ఇలా కొలుచుకున్నప్పుడు ఏమైందంటే ఈ గీత పెట్టాను కదా, ఈ గీత దగ్గరికి దాటి మనం బయటకు అన్నది ఇలా వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ డోల్ లాగా ఇలాగా మొత్తం లూజ్ లూజ్గా వచ్చేసి అసలు బాగోదండి. జాయింట్ అన్నది సెట్ అవ్వదు. ఇంకా బ్లౌజ్కి మీకు ఏ విధంగా ఏ అసలు స్టిచ్చింగ్ చేసినా అది అన్నది సెట్ అవ్వదు. అసలు అయితే ఇక్కడికి వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ నాలుగు హుక్స్ దగ్గరికి ఒక పాయింట్ పెట్టండి, అంతే. చూసారు కదా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి కాబట్టి ఇక్కడికి అంతే. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది కార్నర్లోను ఒక హాఫ్ ఇంచ్కి ఇచ్చేసి ఇలా కలిపేయండి. కలిపేసుకుని మెయిన్ డాట్కి ఈ డాటు, ఈ మెయిన్ డాటు, ఈ డాట్, ఈ మూడు డాట్లకి కొంచెం కొంచెం ఇలా కరివించుకుంటూ కలిపేయండి. బ్లౌజ్ అన్నది చాలా పర్ఫెక్ట్ కటింగ్ అన్నదండి ఇది. ఎంత రాని వాళ్ళైనా, చదువుతో అవసరం లేదండి ఈ బ్లౌజ్ కటింగ్కి, ఎంత రాని వాళ్ళకైనా సరే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇప్పుడు చంకదింపు మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి, తప్పనిసరిగా మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా అర్థం కాలేదు అన్న వాళ్ళకి ఇంకా ఇంకా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. ఇక్కడ డాట్ల దగ్గర మనకి ఇక్కడ షోలర్ దగ్గర నుంచి ఇలాగ మూడున్నర వరకు ఒక మార్క్ ఇచ్చేసేసుకుని ఇక్కడ ఖర్చుల కోసం మనం రెండు అంగుళాలు పెట్టాం కాబట్టి ఇక్కడికి వదిలిపెట్టేసి ఈ డాట్కి ఈ డాట్కి సారీ ఈ మార్క్కి ఈ మార్క్కి మధ్యలో ఎంత వస్తుందో అక్కడికి మా డాట్ పెట్టుకుని ఇలాగ మార్కింగ్ పెట్టుకుని చంకలోతు అనేది ఇంక ఇలా తీయండి. ఈ చంకలోతు తీస్తే ఏమైందంటే బ్లౌజ్కి ఎక్కడ కూడా ఉబ్బులు అనేది రావు. మనకి మనకి ఉబ్బులు వచ్చి ఇలాగ బుగ్గల్లాగా లూజ్ లూజ్గా చంక పార్టుల్లోనూ అసలు క్లాత్ లేసి పట్టినట్టు ఉంటుందండి. మెయిన్ క్లాతే అసలు లైనింగ్ బ్లౌజ్కే అస్సలు బాగోదు, రెండు క్లాతులు ఉంటాయి కాబట్టి ఇలాగా మొత్తం బ్లౌజ్ అంతా ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుందండి. ఎలాంటి వాళ్ళకైనా సరే ఈ బ్లౌజే మీకు పర్ఫెక్ట్ కటింగ్ అండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే బిగినర్స్లు ఉన్న వాళ్ళకి బాగా అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కామెంట్ పెడితే మీకు వీడియో నచ్చిందని అనుకుంటానండి. ఖచ్చితంగా ఎలాగ నాకు రిప్లై అనేది ఇవ్వండి, మీకు నేను రిప్లై ఇస్తాను.
మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేసి స్కిప్ చేయకుండా చూస్తేనే బ్లౌజ్ కటింగ్ అన్నది వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే నేను చెప్పదలుచుకున్నది అది ఒకటే. మీరు చేసేది ఏంటంటే ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా నేను చెప్పింది మీరు అర్థం చేసుకుని కటింగ్ కనుక చేస్తే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎవరికి కూడా నీ బ్లౌజ్ కటింగ్ నాకు రాలేదు అక్క అంటానికి ఉండదండి. చూడండి మొత్తం ఇదే అంతే. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు డాట్లు చూపిస్తానండి నేను. చాలా నీట్గా వచ్చింది అసలు బ్లౌజ్. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి డాట్ల కోసం రెండున్నర, వీళ్ళ బ్లౌజ్ డాట్ వచ్చేసి మూడు అంగుళాలు. చూడండి ఇలాగా మనకి మార్కింగ్ అనేది పెట్టేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమైందంటే ఈజీగా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసి కింద కొలవండి. పావుతక్కువ అంగుళ ఐదు అంగుళాలు వచ్చింది. ఐదు అంగుళాల్లోనూ సగానికి ఇలాగ చూస్తారు కదా. అలాగే ఈ డాట్ పొడవు వచ్చేసి నేను మూడు అంగుళాలు పెడుతున్నానండి, అంతే. ఇప్పుడు ఈ డాట్ చంక డాటు నాలుగు అంగుళాలకి అంతే. ఈ మూడు కూడా సమానంగా ఒకే లెవెల్లో అయితే రావాలండి. ఏ ప్రతి దానికి మూడు డాట్లకి ఒక హాఫ్ ఇంచున్నర ఇంచున్నర గ్యాప్లో చక్కగా కొంచెం కొంచెం వేసుకున్నారంటే కనుక ఇలాగ ట్రయాంగిల్ షేప్లో అనేది రావాలి. చూస్తారు కదా, ఇలాగ మార్కింగ్ అనేది పెట్టేసుకుంటే ఇలా కరువులు ఇచ్చేయండి. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో చిన్న చిన్న టిప్స్ కోసం మనకి ఇలా భుజాల దగ్గర, అలాగే ఫ్రంట్ పార్ట్లోను బ్యాక్ పార్ట్ కూడా అంతేనండి. భుజాల దగ్గర కొంచెం బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర చూడండి, భుజాలు జారిపోకుండా స్టిప్గా ఉండాలంటే ఇలా ఇలాగ ఒక పావు ఇంచ్ అనేది అలా కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లోను నడుము దగ్గర కూడాను బ్యాక్ పార్ట్లో ఖర్చులు ఉంటాయి కదండి, నడుము దగ్గర మనం ఎక్స్ట్రా పెట్టిన ఖర్చులు ఇలాగ ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు ఇలాగ కొంచెం కరువు అన్నది ఇచ్చుకుంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటే బ్లౌజులు అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. అలాగే లైనింగ్ అనేది కట్ చేసేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి ఒక మీటర్ ముక్క వరకు ఉంటుంది. దీనికి మనకి పట్టంచు వచ్చింది కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇలాగ డబల్ ఫోల్ మీద ఇలా మడత పెట్టేద్దాం. ఇలా మడత పెట్టేసి ఖర్చులు ఏమైనా పడితే కనుక ఇంకా ఫోర్ మనకు నాలుగు ముక్కలు నాలుగు ముక్కల వైపు కూడాను ఖర్చులు అనేది పడతాయండి. ఇంక ఈ విధంగా అయితే కటింగ్ చేసేస్తాను నేను. ఇలా కట్ చేసేసి దీని మధ్యలోకి ఇలా అంతే. అతుకులేమని పడితే కనుక స్టిచ్చింగ్ వీడియోలను చూపిస్తానండి. ఈ వీడియోని నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే మొత్తం బ్లౌజ్ అంతా పెడతాను లేదో తెలియదండి, టైం బట్టి చూసుకుని పెడతాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మనకి కటింగ్ చేయాలో చూపిస్తానండి. అయితే అంచు వచ్చింది కదా, ఇలా బార్డర్ వచ్చింది, ఈ బ్యాక్ పార్ట్కి అనేది పెడతాము. బ్లౌజ్ అయితే చాలా లుక్ అనేది ఉంటుందండి ఇలా బ్యాక్ పార్ట్ పెడితే. చూసారు కదా, బ్యాక్ పార్ట్ కట్ పెడదాము. క్లాత్ కూడా మనకి సేవ్ అవుద్ది అనమాట ఇలా పెట్టుకుంటే. సరిపోని క్లాత్లు కూడా ఉంటాయి కాబట్టి ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని మనకి ప్రతి జాకెట్ కూడాను ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది లైనింగ్ క్లాత్కి పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు సరిపోద్ది అని ఉంటుంది. అది లైనింగ్ క్లాత్ ఎంత పెట్టామో మనం అంతే కరెక్ట్గా కనుక లైనింగ్ మెయిన్ క్లాత్ ఎంత పెట్టాము, లైనింగ్ క్లాత్ ఎంత పెట్టాము, మెయిన్ క్లాత్ కూడా అంతే కనుక పెట్టామంటే కనుక బ్లౌజ్ అనేది సెట్ అవ్వదండి, ఎక్కువ తక్కువ వస్తుంది క్లాత్, బాగోదు. ఇంతే. ఇంకా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ అనేది చాలా పెద్దదేనండి. ఇది ఇది మీటర్, అది మీటరే. చూడండి, మనకి ఇలా క్రాస్ చూసుకుని వేసుకోవాలి. క్రాస్ పెడితేనే బ్లౌజ్ అనేది సెట్ అవుద్ది. ముందు మనకి లోపల క్లాత్ క్రాసే, అలాగే బయట క్లాత్ క్రాసే వేసుకున్నాను. క్రాస్ బ్లౌజులు వచ్చినప్పుడు క్రాసే పెట్టాలండి. మనకు ఒకటి స్ట్రైట్ ఒకటి క్రాస్ పెట్టామనుకుంటే బ్లౌజ్ సెట్ అవ్వదు, దేనికి అదే ఉండాలి. ఇలాగ మొత్తం ఇలా కట్ చేసేసుకుని ప్రతిదానికి కూడాను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. నేను ఇంకా ఉన్న క్లాత్లోనైతే షేప్ బెల్ట్కి వాటికి అలాగే హ్యాండ్కి చంక పార్ట్లకి అయితే వాడతానండి క్లాత్ని. చూడండి, బ్యాక్ పార్ట్ ఇదిగో, front part, back part, front part, అలాగే హ్యాండ్స్. ఇదిగోండి. షేప్ బెల్ట్లు అయితే ఇప్పుడైతే నేను ఏం చూపించట్లేదు. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ అనేది ఇచ్చి అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ని. చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks for watching అండి. Bye bye.